హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ లబ్ధిదారులకు సంబంధించి ఇళ్లకు సంబంధించి మరోసారి వెరిఫికేషన్ అయితే అవుతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హుల జాబితా మరోసారి వెరిఫికేషన్ చేయాలని హౌసింగ్ కార్పొరేషన్ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారండి. రాష్ట్రంలో చాలా మంది అనర్హులుగా ఉన్నట్లు గుర్తించింది. వారిని మరోసారి గుర్తించి గుర్తించాలని సూచించింది. ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారిని మొత్తానికి మూడు కేటగిరీగా సపరేట్ అయితే చేయడం జరిగిందండి. అవి వీటిని మూడు విధాలుగా విభజించింది. మొదటిది వచ్చేసి ఎల్ వన్ అనే పేరు పెట్టింది అనమాట. ఇందులో ఎవరెవరు వస్తారంటే సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఎల్ వన్ కిందకి అయితే వస్తారనమాట. ఎల్ టూ కేటగిరీకి సంబంధించి సొంత స్థలం ఇల్లు లేని వారు ఎల్ టూ కేటగిరీకి అయితే వస్తారండి. అద్దెకుంటున్న వారు, రేకుల ఇల్లు, పెంకుటిల్లు ఉన్నవారు ఎల్ త్రీకి అయితే వస్తారండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశలు వచ్చేసి ఎల్ వన్ సంబంధించి సొంత స్థలం ఉన్న వారికి, లేని వారికి అయితే ప్రాసెస్ అయితే కొనసాగుతుందండి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మొదటి కేటగిరీలో ఉన్న వారికి కట్టివ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ మీరు ఈ పథకానికి అప్లికేషన్ చేసుకున్నట్లయితే, మీకు సొంత స్థలం ఉన్నట్లయితే మీరు అర్హులు అవుతారనమాట. సర్వేలో indiramma illu మీకు వచ్చిందా లేదా, మంజూరు పత్రం వస్తుందా రాదా, లిస్ట్ అనేది మనం ఈ సర్వేలో ఇందులో మనం వెబ్సైట్లో అయితే చూద్దామండి. ఇందులో మీరు చేయాల్సింది ఇందుకు సంబంధించి ఫోన్ తీసుకొని indirammaillu Telangana dot in search చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఇక మొదటి వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మోర్ అనే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఈ మోర్ అనే ఆప్షన్ పైన ట్యాప్ చేసిన వెంటనే క్లిక్ చేయండి. తర్వాత అప్లికేషన్ సెర్చ్ అనేది ఉంటుంది. సెర్చ్ బై ఇక్కడ మనకు అప్లికేషన్ సెర్చ్ సంబంధించి ఒకటి mobile number, Aadhaar card, application I D, ఏదైతే రేషన్ కార్డు ద్వారా కూడా లాగిన్ అయితే కావచ్చు అనమాట. నేనైతే మొబైల్ నెంబర్తోని ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఏంటంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిందనమాట. మీకు వచ్చిందా లేదా అని సర్వే చేసిన వారు మాత్రం మీకు ఇంకో ట్వంటీ పర్సెంట్ అయితే రిమైనింగ్ ఉంటుంది. వాళ్ళు కాల్ చేసి చెప్తారనమాట ఎప్పుడు వస్తుంది ఏంది. ఇప్పుడు లీస్ట్కి సంబంధించి ఇప్పుడు వాస్తవానికి మీకు స్థలం ఉందా లేదా అనేది మరోసారి చెక్ చేయడానికి అయితే వెరిఫికేషన్ టీం ఉంటుంది కదా, ఆ టీం అయితే అధికారులు అయితే వస్తారనమాట. సో అది ఫైనల్ అయితే కాబోతుంది. మీకు త్వరలోనే ఇల్లు అయితే మంజూరు అయితే కావడం జరుగుతుందండి. ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నానండి. ఏదైతే మరోసారి ఈ సర్వేకి సంబంధించి ఇప్పుడు ప్రతి గ్రామానికి సంబంధించి ప్రభుత్వం ఫిబ్రవరి మూడు తారీఖు ఈరోజు కాబట్టి ముప్పై మూడు జిల్లాల్లో ఆరు వందల ఆరు గ్రామాలకు రోజు విడిచి రోజు అయితే ఇవ్వబోతున్నారు. ఏదైతే నాలుగు పథకాలతో పాటు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన సర్టిఫికేట్లు కూడా జారీ చేస్తారండి లిస్టు. ఒకవేళ మీరు అనర్హులుగా గుర్తిస్తే తప్పనిసరి తీసేస్తారు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్. కొంతమందికి ఈరోజు రేపు కూడా వచ్చే అవకాశాలు ఉంది. సర్టిఫికేట్లు వచ్చిన వెంటనే అన్న మాకు వచ్చిందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో అనేది నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను, ఆదరిస్తారని కోరుకుంటూ.